అంటే వచ్చే మంగళవారం, ఈ మంగళవారమే, ఈ మంగళవారం నుండి 3 రోజులు పగలు రాత్రి మన బేతెస్థ కోనేరు పరిశుద్ధాలయంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి. 4వ రోజు నెలకూటము, శుక్రవారం నెలకూటం వస్తుంది. మొదటి శుక్రవారం నెలకూటం మధ్యాహ్నంతో బలారాధనతో మరి ఉపవాస కూటాలు పూర్తవుతాయి. కాబట్టి ప్రియులరా, మీ కుటుంబాల క్షేమం కొరకు, మీ బిడ్డల క్షేమం కొరకు మరి ఈ కూటాలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. సంఘ క్షేమం కొరకు, ఆత్మల అభివృద్ధి కొరకు, ఆ సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం ఆశీర్వాదం కొరకు మనగా గమనించండి, జాగ్రత్తగా చూడండి. మరి కలలో దేవుడు ప్రతి కుటుంబాన్ని దేవుడు చూపిస్తున్నాడు. మరి ప్రతి కుటుంబం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు, ఆవిడ కొన్ని సమస్యల్లో నలిగిపోతూ ఉన్నారు. ప్రతి కుటుంబం విషయంలో దేవుడు పరిశీలిస్తున్నాడండి. ప్రభునందు ప్రియులరా, మన కుటుంబాలందరినీ దేవుడు చూస్తూ ఉన్నాడు. కుటుంబంలో ఉన్న కష్టాలను దేవుడు చూస్తున్నాడు. అయితే దేవుడు తెలియచేమంది ఏంటంటే 3 రోజులు ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేయమని ప్రభు బయలుపరిచినారు. అందుని బట్టి 3 రోజులు ఉపవాస ప్రార్థనలు మరి మీకు ప్రకటిస్తూ ఉన్నాం ప్రియులరా. ఏమండి, మీకు ఆశీర్వాదం కొరకు, మీ కుటుంబాల క్షేమం కొరకు, మీ కుటుంబాల అభివృద్ధి కొరకు, ఎవరి కుటుంబం మేలు కొరకు వారి కుటుంబమే బాధ్యత కలిగి మందిరానికి రావాలి, ఉపవాస ప్రార్థనలో పాల్గొవాలి. ఈ ఉపవాస ప్రార్థనలు 7వ నెలలో ఉపవాస ప్రార్థనలు, ఇవి విజ్ఞాపన ప్రార్థనలు. ఎక్కువ ప్రార్థనలు ఉంటాయి. ప్రార్థన చేయాలండి మన కొరకు, మన కుటుంబాల క్షేమం కొరకు. కన్నీరు కార్చాలండి. దేవుని మందిరంలో కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. ఉపవాసంతో ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. మాకు ఎవరి కుటుంబం బాధ్యత, మీ కుటుంబాలు మీరు పరిశీలన చేసుకోనండి ఒకసారి. మీ కుటుంబ పరిస్థితులు గత కాలము కంటే మరి కొంచెం మరి నీరసిల్లుతున్నాయి, సమస్యల్లో పడుతున్నారు, చిక్కుల్లో పడుతున్నారు, శోధనలో పడుతున్నారు, అప్పుల్లో పడుతున్నారు, కష్టాల్లో పడుతున్నారు. ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు, చూపిస్తున్నాడు అండి. దేవుడు అంటున్నాడు, నెహెమ్యా గ్రంథాన్ని చూపిస్తున్నాడు నాకు. నెహెమ్యా గ్రంథాన్ని చూపించి దేవుడు అంటున్నాడు, విషయాలు తెలుసుకోవాల్సినవి ఎక్కువ వాక్యము కాదు కానీ ఎక్కువ ప్రార్థన. ఒకసారి మిమ్మల్ని అడుగుతున్నా, ఒకసారి పరిశీలించండి. మా కుటుంబంలో ఏ సమస్యలు లేవు, ఏ కష్టాలు లేవు, ఏ అప్పులు భారాలు లేవు, మా కుటుంబం అంతా బాగానే ఉంది అన్నవారు ఒకసారి చేతులు ఎత్తుతారా? అంటే మీ కుటుంబాలు ఏమున్నాయి? మా కుటుంబంలో సమస్యలు, భారములు, కష్టాలు ఉన్నాయి, అప్పులు భారములు ఉన్నాయి, సమస్యలు ఉన్నవి, బాధలు ఉన్నవి, కష్టాలు ఉన్నవి అన్న వాళ్ళు చేతులు ఎత్తుతారా ఒకసారి? అంటే అటు ఎత్తట్లేదు, ఇటు ఎత్తట్లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి కొంతమంది ఆడపిల్లలు ఎత్తట్లేదు, ఏమనో ఏమంటే అంటే మీకు ఏ కష్టం లేదు, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అంటే ఎందుకు ఎత్తలేదు? వారు చాలా తెలివైన వాళ్ళండి. ఎందుకో తెలుసా? ఎత్తామంటే రమ్మంటారు. మా కోసం కాదండి, మీకోసమే. యేసయ్య కూడా ఏమన్నారు తెలుసా? నా కోసం ఏడవకండి, మీకోసము. నిజంగానండి, కుటుంబాలు పాడైపోతున్నాయి, పిల్లల జీవితాలు పాడైపోతున్నాయి, ఏమంటే రకరకాల సమస్యలు పడుతున్నాం. ప్రభువారు బయలుపరిచారు ప్రియులరా, మీరు మందిరమునకు వచ్చి ఉపవాసంతో రావాలి, మందిరమునకు వచ్చి ప్రార్థన చేయాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. దేవుడు బయలుపరిచారండి. దేవుడిచ్చిన అవకాశాలు మనం ఉపయోగించుకోవాలండి. మరి అలాగూ బైబిల్ గ్రంథంలో ప్రార్థనలు చేసి ఆశీర్వాదములు పొందిన వారిని అనేకులు మనం చూడగలం ప్రియులరా. నేడును కూడా మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతారు? నేడు కూడా దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అన్నవారు ఎంతమంది నమ్ముతారు? నమ్మితే పాల్గొనండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగునుగాక. మీలో మీ కుటుంబంలో శోధనలు తొలగిపోవునుగాక. మీ కుటుంబాలకు మేలు కలుగునుగాక. మీ కష్టాలు తీరునుగాక. అప్పుల నుండి మిమ్మల్ని విడిపించునుగాక. మీ దేవుడు మీ జీవితంలో ఆశీర్వాదంలోనికి నడిపించునుగాక. కాబట్టి ఇలా జరగాలి అంటే మీరు ఈ 3 దినాలు మంగళ బుధ గురు 4 రోజులు మంగళ బుధ గురు శుక్రవారం మధ్యాహ్నంతో ఈ ఉపవాస ప్రార్థనలు పూర్తవుతాయి, బలారాధనతో నెలకోటంతో. కాబట్టి పాల్గొనండి. ఏమండి, ఉపవాసం ఉండడం పెద్ద కష్టమేం కాదండి. ఏమండి, మీరు అనుకుంటున్నారు, భయపడిపోతున్నారు ఉపవాసం అంటే. ఉపవాసం అని భయపడకండి. ఉపవాస ప్రార్థనలో ఏమండి జరగలేనివి జరుగుతాయి. మనకు అసాధ్యమైనవి ఉపవాస ప్రార్థనలో జరుగుతాయి. చాలామంది ఉపవాసం ఉండడం లేదు. కొంతమంది ఏమంటున్నారంటే దేవుడు ఉపవాసం ఉండమంటున్నాడు అంటున్నారు. బైబిల్లో యేసయ్యే ఉపవాసం ఉన్నాడు. ఎన్ని రోజులు? 40 రోజులు. తర్వాత యేసయ్య ఒక రోజున ఒక మూగ దయ్యాన్ని వెళ్ళగొడుతూ, శిష్యులు వెళ్ళగొట్టలేని దయ్యాన్ని యేసయ్య వెళ్ళగొడుతూ అంటున్నాడు శిష్యులతో, ఇది ఉపవాస ప్రార్థన వల్లనే. అంటే ఉపవాస ప్రార్థన ద్వారా మొండి సమస్యలు, మొండి శోధనలు, మొండి శక్తులు విడుదలవుతాయి ప్రియులరా. కాబట్టి ఉపవాస ప్రార్థనలు మీరు నిర్లక్ష్యము చేయవద్దు. 3 దినములు మాత్రమే, 4 దినాలు మాత్రమే ఉపవాసాలు పాల్గొనండి. రాబోయే దినాల్లో ఇంకా పెంచడం జరుగుతుంది. ఏమండి, కొన్ని పరిస్థితులను బట్టి రాబోయే దినాల్లో కఠినమైన పరిస్థితులు రాబోతున్నాయి. అప్పుడు మనం ఇంకా రోజులు పెంచాలి. కొన్ని కొన్ని సంఘాలలో 21 రోజు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు. కొన్ని సంఘాల్లో 50 రోజులు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మీరు కూడా అలా పెడితే మంచిది అన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? అమ్మా, మీరు అంత మంచోళ్ళండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ చేతులు ఎత్తారు, నేను అంత ఆశపడ్డానండి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే మీ ఉద్దేశంలో ఏంటి నాకు చెప్తే కొంచెం నేను క్లారిటీ చేస్తానండి. మీరు ఎందుకు చెయ్యత్తలేదు? 50 రోజులా? అవును కదండి, అదే కదండి మీ భయం. దేవుని స్తోత్రం. పోనీ 21 రోజు చేద్దామన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? అమ్మా నువ్వు చేస్తావా? పోనీ చిన్నాడు ఎత్తాడండి. దేవుని స్తోత్రం. అలాగే ఎత్తట్లేదు. పోనీ 4 రోజులు, అమ్మా వింటున్నారా? ఇలా చూడండి, ఇలా చూడండి. ఈ 4 రోజులు ఉపవాస ప్రార్థనలో ఉంటామన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుని స్తోత్రం. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు. మరి పురుషుల్లో ఎవరు ఎత్తట్లే. మీరు అనుకుంటున్నారు, మాకు పని పాటలు లేవా, మేము పనులకి వెళ్ళొద్దా, మేము ప్రయాణాలకు వెళ్ళొద్దా? ఏమండి, ఉపవాస దినాలు మన కష్టము కంటే వాక్యం సెలవిస్తుంది. ఏమండి, మనకు అసాధ్యమైన వాటిని దేవుడు చేయగలడు. దేవుని మీద విశ్వాసం ఉంచండి, దేవుడు చేయగలడని నమ్మండి. ఏమండి, ఈ ఉపవాస ప్రార్థనలో మరి తప్పక పాల్గొనండి. పోనీ దూరంలో ఉన్నవారు పగలు రాత్రి రావడానికి కష్టం అనుకున్న వాళ్ళు పగలు వీలైతే పగలు పాల్గొనండి, నైట్ వీలైతే నైట్ పాల్గొనండి. దూరంలో ఉన్న వాళ్ళకండి, ఊర్లో ఉన్నవారు కాదు. దేవుని స్తోత్రం. ఇలాంటి ఆప్షన్స్ ఎంత ఇస్తే మాకు ఎంత మంచిది అనుకుంటున్నారు ఊళ్ళో వాళ్ళు. దేవుని స్తోత్రం. ఏమండి, 4 దినాలు ఉపవాస ప్రార్థన ఉండడం మేలా కాదా చెప్పండి? ఏమండి, మేలు జరుగుద్దని విశ్వసించి పాల్గొనండి. దేవునికి అసాధ్యమైంది మీ వైపు చూడకండి, దేవుని వైపు చూడండి. దేవుడు చేయగలడా లేడా? గట్టిగా చెప్పాలి. చేయగలడు అన్న వాళ్ళందరూ తప్పక పాల్గొనండి. మీ కుటుంబాల అభివృద్ధి. చాలామంది ఉపవాస ప్రార్థనలు నిర్లక్ష్యం చేస్తారు, పాల్గొట్ల. వారి కుటుంబాలు శోధనలు పడుతున్నాయండి, వారి కుటుంబాలు కష్టాల్లో పడుతున్నారు, వారు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి చాలా సమస్యలు పాలవుతున్నారు. అది మీకే తెలుసు, మీ కుటుంబ పరిస్థితి మీకే తెలుసు. మీ కుటుంబ పరిస్థితులు చక్కదిద్దాలి, దేవుడు కార్యం చేయాలంటే ఖచ్చితంగా ఈ ఉపవాస ప్రార్థనలు పాల్గొనండి. మరొకసారి అడుగుతున్నా, అడగమంటారా వద్దంటారా? సిగ్గు విడిచి అడుగుతున్నా. దేవునికి స్తోత్రం. ఎంతమంది ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొంటారు? చేతులు ఎత్తండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పనులు ముఖ్యం కాదు, ప్రయాణాలు ముఖ్యం కాదు. రేపు మన ప్రాణం మీదకి వస్తే ఎవరైనా తప్పిస్తారా? ఏమండి, హాస్పిటల్ పాలైతే ఎవరిని విడిపిస్తారా? అప్పుడు హాస్పిటల్ పాలైతే హాస్పిటల్లో ఎన్ని రోజులైనా ఉంటాం. అవునండి, మన కుటుంబంలో ఎవరికైనా నీరసం వచ్చి హాస్పిటల్ పాలైతే హాస్పిటల్లో ఎన్ని రోజులైనా ఉంటాం. అప్పుడు పనులు జ్ఞాపకం రావు, ప్రయాణాలు జ్ఞాపకం రావు, అన్నీ వస్తాయి, ప్రక్కన పెడతారు. వాటికి ముందే దేవుడు అన్నాడు, రాకముందే నా మందిరంలో ఉండండి అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మందిరంలో గడిపి చూడండి, ఈ సంవత్సరంలో మీ జీవితంలో దేవుడు ఆశీర్వాదాలు తప్పక అనుగ్రహిస్తాడు. విశ్వాసంతో నేను మీతో ప్రకటిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగూ పాల్గొనవలసిందిగా ప్రేమతో మీకు మనం చేస్తున్నాం. వచ్చే శుక్రవారం నెలకూటం, నెలకూటంతో ఈ ఉపవాస ప్రార్థనలు పూర్తవుతాయి. నెలకూటం మధ్యాహ్నంతో అందరూ తప్పక పాల్గొనాలని, ప్రతి కుటుంబం పాల్గొనాలని. మీ పనులు ఉండొచ్చు, మీ పనులు ఉన్నాయి నాకు తెలుసు, మీ ప్రయాణాలు ఉంటే నాకు తెలుసు, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి నాకు తెలుసు, స్కూల్కి పంపాలి నాకు తెలుసు. ఏమండి, చాలా మరి పరిస్థితుల్లో ఉన్నారు నాకు తెలుసు. కానీ వాటికంటే శ్రేష్టమైనది తెలుసా? మీరు చాలా కష్టాల్లో నలుగుతున్నారు, మీరు చాలా భారాల్లో నలుగుతున్నారు, సమస్యల్లో నలుగుతున్నారు, అప్పుల్లో నలుగుతున్నారు. ఇది వాస్తవం, గమనించండి. వాటి నుండి విడిపించువాడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మందిరానికి రండి, ఉపవాస కూటాల్లో పాల్గొనండి. మీ జీవితాల్లో దేవుడు అద్భుతములు జరిగించునుగాక, ఆశ్చర్య కార్యములు జరిగించునుగాక, స్వస్థత కార్యాలు జరిగించునుగాక, రక్షణ కార్యాలు జరిగించునుగాక. మరొక విషయం ఏంటంటే, మీరు మాత్రమే కాదు, ఏమండి, మీ తోటి వారిని కూడా, మీ పక్కన పొరుగున ఇరుగున ఉన్న వారిని కూడా నడిపించండి. ఏమండి, మీరు మేలు చేసిన వారు అవుతారు. వారి జీవితాల్లో కూడా దేవుని కార్యాలు జరుగుతాయి. విశ్వాసంతో పాల్గొనండి. విశ్వాస సహితమైన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, ఆశీర్వాదం జరుగుతుంది. దేవుడి మాటలను మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. చేతులెత్తి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. చప్పట్లు కొట్టి దేవుని.